హే భగవాన్, ఏ క్యా హువా? సిడ్నీ టెస్ట్ కూడా పింక్ టెస్టేనా? అరే, మనకి పింక్ బాల్ అంటే తెలుసుగా, కచ్చకచ్చగా వణికిపోతాం. అలాంటిది మళ్ళీ పింక్ టెస్ట్ అంటే ఇంకా ఆశలు వదిలేసుకోవడమే. సిడ్నీ టెస్ట్ కూడా గోవింద అనుకుంటున్నారు కదా, కానీ కాదు. సిడ్నీ టెస్ట్ పింక్ టెస్టే, కానీ పింక్ బాల్ టెస్ట్ కాదు. రీజన్ ఏంటంటే పింక్ బాల్ అనేది ఆల్రెడీ మనం ఆడేసాం. ఒక సిరీస్లో ఒక పింక్ బాల్ టెస్ట్ మాత్రమే ఉంటుంది టెస్ట్ సిరీస్లో. బట్ ఇప్పుడు పింక్ టెస్ట్ ఏంటి అంటే పింక్ క్యాప్స్ పెట్టుకుంటారు అందరూ కూడా, ప్లేయర్లు అందరూ కూడా. రీజన్ ఏంటంటే మెగ్రాత్ ఫౌండేషన్ క్యాన్సర్కి వ్యతిరేకంగా చేస్తున్న ప్రచారంలో భాగంగా ఈ చివరి టెస్ట్ సిడ్నీ టెస్ట్ని పింక్ టెస్ట్ కింద వాళ్ళు ప్రకటించారు. సో రేపు ఆటగాళ్ళందరూ కూడా క్యాప్స్ని పింక్ కలర్ క్యాప్స్ పెట్టుకుంటారు తప్ప బాల్ మాత్రం రెడ్ కలర్లోనే ఉంటుంది. రెడ్ కలర్ బాల్ మాత్రమే ఆడతారు. పింక్ బాల్ ఆడితే తెలుసుగా మన సంగతి, మనం మొత్తం కూచిపూడి కథకళి మొత్తం ఆడతాం పింక్ బాల్తో. బట్ రెడ్ బాలే క్యాప్ పింక్. సో రేపు గ్రౌండ్ అంతా కూడా పూర్తిగా పింక్గా మారబోతోంది. రీజన్ ఏంటంటే మెగ్రాత్ భార్య 2008లో బ్రెస్ట్ క్యాన్సర్తో చనిపోయారు. అప్పటి నుంచి కూడా మెగ్రాత్ ఫౌండేషన్ ఈ పింక్ సంబంధించి, అంటే ఏదైతే క్యాన్సర్ వ్యతిరేకంగా పనిచేస్తున్నారో వాళ్ళంతా కూడా పింక్ కలర్ని ప్రమోట్ చేస్తూ ఉంటారు కాబట్టి సో ఈ పింక్ అనేది ఎక్కువగా వరల్డ్ వైడ్గా తీసుకువెళ్ళి క్యాన్సర్ పైన అవగాహన రావాలి ప్రజల్లో అనే విధంగా చేయడం కోసమే రేపు pink test, Sydney test pink టెస్ట్గా మారబోతుంది. పింక్ బాల్ టెస్ట్ కాదు, పింక్ టెస్ట్. జస్ట్ క్యాప్స్ అలాగే గ్రౌండ్ మొత్తం కూడా పింక్గా మారబోతుంది. ఏమో పింక్ అంటేనే ముందు మనకు భారతీయులు గదగద వణికిపోతున్నారు పింక్ బాల్ అంటేనే. బట్ మన అదృష్టం పింక్ బాల్లో లేదు కాబట్టి కనీసం పింక్ క్యాప్లో అయినా మన అదృష్టం బాగుండాలని అయితే కోరుకుందాం. రేపు సిడ్నీ టెస్ట్ గెలవాలి అంటే పింక్ కలర్, ఎక్కడ చూసినా పింక్ కలర్ కనబడింది కదా, మన వాళ్ళు బాల్ అనుకోకుండా ఇది ఒక అవగాహన కార్యక్రమం కాబట్టి ఖచ్చితంగా రేపు మ్యాచ్ అయితే మనం గెలవాలి. ఏదైతే క్యాన్సర్ వ్యతిరేకంగా పోరాడుతున్నారో మెగ్రాత్ ఫౌండేషన్ వాళ్ళందరికీ కూడా మనం కూడా ఒక భరోసాలా ఉంటూ దీనికి ఫౌండేషన్కి సంబంధించి ఏదైతే వాళ్ళు వెబ్సైట్లో పొందుపరుస్తున్నారో అవన్నీ కూడా మొత్తం ఎంటైర్ భారతీయులందరూ ఫాలో అయ్యి క్యాన్సర్కి వ్యతిరేకంగా మనంతో ప్రచారం కూడా చేయాలి. అది చేయాలంటే ఖచ్చితంగా 5 రోజులు మ్యాచ్ బాగా ఉత్కంఠగా జరగాలి. మనం మ్యాచ్ కూడా గెలిచామంటే మాత్రం అసలు పింక్ బాల్ టెస్ట్ మనకు ఎలా గుర్తుండిపోయింది మైండ్లో, అలాగే పింక్ క్యాప్ టెస్ట్ కూడా ఇండియన్స్ అందరిలో గుర్తుండిపోయే అవకాశం ఉంది. కాబట్టి రేపు ఖచ్చితంగా మనం మ్యాచ్ గెలుద్దాం. పింక్ టెస్ట్ గెలవలేకపోయినా పింక్ క్యాప్ టెస్ట్ మనం గెలుద్దాం.